విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారం ఏంటంటే ఒక స్తోత్రం ఉంది, చిన్న స్తోత్రం, చాలా చిన్న స్తోత్రం. జీవితం లోపల ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతికూలమైన పరిస్థితి తప్పకుండా వచ్చుద్ది. ఆ ప్రతికూలమైన పరిస్థితి బయటపడాలంటే వినాయకుని అవసరం. అలా చూసుకుంటే వినాయకుడు ప్రతిరోజు అవసరమే. ప్రతికూలమైన పరిస్థితి కాదు, అనుకూల పరిస్థితి కూడా వినాయకుడు అవసరము. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా ముందు గణపతి ఆరాధన చేసి మనం పని మొదలు పెడతాము. ఇప్పుడు విఘ్నరాజుడు వేరే, వినాయకుడు వేరే. కాబట్టి జీవితం లోపల విఘ్నాలు ఎలా ఎలా పెరుగుతూ ఉంటాయో అలా అలా మన బుద్ధి పని చేయదు, అలా అలా మన జ్ఞానం కూడా పని చేయదు. ఆ టైం లోపల ప్రత్యేకంగా తప్పుడు నిర్ణయాలు, తప్పుడు వ్యవహారాలు ఎక్కువగా జరుగుతుంటుంటాయి. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీకి వేరే వేరే దేవుడు ఉన్నారు. ధనం కోసము లక్ష్మి, బలం కోసము హనుమంతుడు, విద్య కోసం సరస్వతి, చాలా చాలా దేవుళ్ళు ఉన్నారు. మన హిందూ ధర్మం లోపల దేవుళ్ళకి తక్కువ లేదు. కానీ ఒక వినాయకుడు అన్ని ఇవ్వగలుగుతాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షం కూడా వినాయకుడు ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే ఒక వినాయకుని పూజ చేస్తే మీరు అన్ని దేవతల పూజ చేసినట్టు. ఒక వినాయకుడు మీరు పూజ చేసినట్లయితే అన్ని దేవుని పూజలు మీరు చేసినట్టు అవుద్ది. కాబట్టి వినాయకుని తప్పకుండా పూజించాలి ప్రతి ఒక్కరూ, ప్రతిరోజు, ప్రతి సమయానికి. ఎందుకంటే చాలాసార్లు ఏంటంటే జరుగుద్ది ఏంటంటే మనము మనందరికీ తెలిసిన విషయమే మనం మర్చిపోతుంటాం. ఇది మర్చిపోవడం స్వాభావిక లక్షణం. మనిషి మర్చిపోవడం స్వాభావిక లక్షణం. కాబట్టి ఎప్పుడు కూడా మన ఇంట్లో వాస్తుశాస్త్ర అనుసారంగా చూసినా కూడా ఇంట్లో హాల్లో గణపతి ఫోటో తప్పకుండా ఉండాలి. ఇంట్లో హాల్ లోపల గణపతి ఫోటో తప్పకుండా ఉండాల్సింది. ఎందుకంటే మీరు చాలా కార్లో కూడా చూస్తారు, కార్లో కూడా ముందు గణపతి ఒక చిన్న స్టాచ్యూ బొమ్మ ఐడల్ అయితే ఉంటుంది. ఇంట్లో గణపతి ఎక్కడ కూడా గణపతి ఉండాలి. గణపతి ఆరాధన చేస్తే మంచిది. అలాంటి ఒక స్తోత్రంలో ఈరోజు మనం ఒక స్తోత్రం, గొప్ప స్తోత్రం ఉంది, చాలా అద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రంతో చాలా మంది చాలా రిజల్ట్స్ చూశారు. సంతానం కాలేని వారు కూడా సంతానం అయ్యింది. పెళ్లి కాలేని వాళ్ళు కూడా పెళ్లి కూడా జరిగింది. విద్యా వైభవంలో కూడా చాలా మంచి ర్యాంక్ అయితే పొందిన విద్యార్థులుగా చూశాను. ఇక మోక్షం కనుక చూసుకున్నట్లయితే మోక్షం జ్ఞానంతో సంబంధం ఉంది కాబట్టి జ్ఞానులు కూడా అవుతారు. స్తోత్రం ఏంటి, చేయాల్సింది ఏంటి? చాలా చిన్న స్తోత్రం, అందరికీ తెలిసిన స్తోత్రం. నేను గొప్ప అంటే నేను వేరే ఎక్కడి నుంచి ఎక్కడ స్తోత్రాలు తేను, ఉన్న స్తోత్రాన్ని దాన్ని ఎలా చేయాలి నేను చెప్తున్నా, అర్థం చేయాలి. ఈ స్తోత్ర పారాయణ మీరు ముందు మొదలు పెట్టాలి. ఫస్ట్ 54 డేస్ ఇది అనుష్ఠానం చేయాలి. 54 డేస్ 54 రోజులు ఈ స్తోత్ర పారాయణ చేయాలి. ఎలా చేయాలి? ప్రతిరోజు 54 సార్లు ఈ స్తోత్రం చదవాలి. 54 సార్లు ఈ స్తోత్రాన్ని చదవాలి. ఇప్పుడు ఈ స్తోత్రం అంటే అనుష్ఠానం ఎప్పుడు మొదలు పెట్టాలి, సాధన ఎప్పుడు మొదలు పెట్టాలి? మంగళవారం మొదలు పెట్టినా పర్వాలేదు, బుధవారం మొదలు పెట్టినా పర్వాలేదు, విశేషంగా ఏదైనా చతుర్థి, వినాయక చవితి, అంగారక చవితి వచ్చినా కూడా మొదలుపెట్టినా పర్వాలేదు. కానీ ఆ రోజు మీ చంద్రబలం, తారాబలం చూసుకొని ఈ అనుష్ఠానం మొదలు పెట్టండి. మార్నింగ్ ఆ రోజు తొందరగా లేవండి. వినాయకుడు మీ ఇంట్లో ఫోటో ఉంటే ఫోటో తీసుకోండి. ఆ ఫోటోకి అంటే షోడశోపచార వినాయకుని పూజ చేయండి. అంటే మీకు తెలుసు షోడశోపచార పూజ ఎలా చేస్తారు. షోడశోపచార మీరు వినాయకునికి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత మీ గురువు గారు కావచ్చు, గురువుగారి ఆశీర్వాదం తీసుకోండి. భైరవుడి ఆశీర్వాదం కూడా చాలా అవసరం. చాలాసార్లు జరుగుద్ది ఏంటంటే భైరవుని ఆజ్ఞ ఎవరు తీసుకోరు. భైరవుని పూజ ఎందుకు చేయాలో చాలా మంది తెలియదు. మనం ఏవైతే పూజ చేస్తుంటామో ఆ పూజ లోపల విఘ్నాలు రాకుండా, ఇప్పుడు విఘ్నాలు అంటే ఇలాంటి భౌతిక విఘ్నాలు కాదు, మనకు తెలియని ఈ చోటు కూడా చాలా విఘ్నాలు ఉంటాయి, మనకు కనిపించవు అవి, మనకు కనిపించ కండ్లకి, కానీ భైరవుడికి తెలుసు. భైరవుని ఆజ్ఞ తీసుకున్నాక పూజ మొదలు పెట్టినట్లయితే భైరవుడు నిర్విఘ్నంగా మనకి ఆ పూజ చేయిస్తాడు. భైరవుని పూజ తర్వాత ఇంకా స్టార్టింగ్ మీ తల్లిదండ్రులు మీ పాదాలు నమస్కారం చేసి ఇంకా తర్వాత మీరు గణపతి ఆరాధన మొదలు పెట్టాలి. దానికన్నా ముందు శివ పార్వతికి తప్పకుండా మీరు అర్చించండి. శివుని పూజ తప్పకుండా చేయాలి. నా దగ్గర ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా, శివ పూజ ప్రతి ఒక్కరూ చేయాలి, తప్పకుండా చేయాలి. మీరు ఒక్క శివ పూజ చేసినా చాలు, మీ జీవితంలో అన్ని మీరు పొందగలుగుతారు. కానీ ఏంటంటే మనిషి కాబట్టి మార్పులు, మనసులో మార్పులు మారుతుంటాయి, తప్పు లేదు. ఎందుకంటే మనసు ఆ రకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేవుని కూడా పూజిస్తే మంచిది, ఈ దేవుని కూడా పూజిస్తే మంచిది, అందరినీ పూజించినా కూడా మంచిది. ఎందుకంటే అందరినీ పూజిస్తే ఒక ఆనందం వస్తుంది, ఒక ఆనందం వస్తుంది. ఒక్కటే దేవుని కొందరు పూజిస్తుంటారు, వాళ్ళకి చిరాకు వస్తుంది. మనం అలా కాదు, మనం ఈ దేవుడిలో కూడా ఈ దేవుడినే చూస్తాము, ఈ దేవుడిలో కూడా ఈ దేవునే చూస్తాము. మీరు తిరుపతికి వెళ్ళి ఓం నమః శివాయ అన్నా పర్వాలేదు, శ్రీశైలంకి వెళ్ళి ఓం నమో వెంకటేశ అన్న కూడా పర్వాలేదు. ఎందుకంటే ఇద్దరు ఒకటే కాబట్టి భయపడే అవసరం అయితే లేదు. మనసులో ఆ రకమైన ఎలాంటి రకమైన మీరు భగవంతుని పట్ల ఎలాంటి రకమైన విరక్తి పెట్టుకోకండి. భగవంతుడు ఎప్పుడు అందరినీ ప్రేమిస్తూనే ఉంటుంటాడు. దేవుడు ఎప్పుడు భక్తుల్ని దూరం పెట్టాడు. దేవుడే భక్తుల కోసం వెంటాడుతుంటాడు. కానీ భక్తులు మనలాంటి వ్యక్తులు కేవలం ఏంటంటే నువ్వు నాకు ఇది ఇస్తే నేను వస్తాము, అలాంటి మన అలాంటి వ్యవహారం మనది ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యవహారం కాకుండా ఇప్పుడు భౌతిక జీవితంలో మనకు అది అవసరం కాబట్టి సంకల్పం మొదలుకోండి. సంకల్పం మొదలుకొని అది ఆరాధన మొదలు పెట్టండి. స్తోత్రం చాలా చిన్న స్తోత్రం, సంకష్టనాశం గణపతి స్తోత్రం. సంకష్టనాశం గణపతి స్తోత్రం. దీని మరాఠీ లోపల ఇది నారదుడు రచించిన స్తోత్రం. ఇది నేను ఈ స్తోత్రం చెప్తాను, మీరు నేటి పైన వెళ్ళినా పర్వాలేదు, కావాల్సిన డిస్క్రిప్షన్లో కూడా దీన్ని నేను పెట్టడం జరిగింది, మీరు కుదిరి చదవడానికి ప్రయత్నించండి. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యమాయు కామార్థ సిద్ధయత్. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవస్త్రం చతుర్థకం లంబోదరమం పంచం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ఇవి గణపతి 12 నామాలు. ఈ స్తోత్రం ఉంది. 54 సార్లు చదువుకుంటప్పుడు మీరు ఫస్ట్ నుంచి ఇంతవరకే చదువుకోవాలి. ఇక కింది ఏదైతే ఉందో ఫలశ్రుతి, అది ఫలశ్రుతి లాస్ట్కి ఒకటేసారి చదవాలి. కాబట్టి చాలా చిన్న స్తోత్రం గణపతి 12 నామాలని, చాలా అద్భుతమైన స్తోత్రం ఇది. మీరు ఎప్పుడైనా మొదలు పెట్టండి. మీరు చంద్రబలం నేను చెప్పిన రోజు మొదలు పెట్టండి. సంకల్పం మొదలుకొని కనుక చేసినట్లయితే ప్రమాదం ఎంత పెద్దదైనా కావచ్చు, విఘ్నం ఎంత పెద్దదైనా కావచ్చు, ఆ విఘ్నరాజు ముందు, వినాయకుడు ముందు ఎలాంటి పరిస్థితి, ప్రతికూలమైన పరిస్థితి అస్సలు ఉండదు. వినాయకుడు ఎలాంటి వాడు అంటే తొందరగా శీఘ్ర ఫలదాయి, తొందరగా ఫలితాలు ఇస్తుంటాడు. ఒకసారి మీరు చేసి చూడండి, ఎందుకంటే చేస్తే మంచిదండి. ఎందుకంటే డైలీ మీరు చదువుకున్న స్తోత్రం పర్వాలేదు, డైలీ చదువుకున్న మంచిదే. కానీ విశేషంగా ఏదైనా మనం కోరికతో కనుక చేయాలనుకున్నట్లయితే ఈ స్తోత్రం తప్పకుండా చేయండి. ఇది చాలా పవర్ఫుల్ స్తోత్రం. ఎలాంటి సంకల్పమైనా కావచ్చు, తప్పకుండా నెరవేరి తీరుతారు. మీ కళ మీకు ఇలా దీనిలో ఏదైనా డౌట్స్ కనుక్కున్నట్లయితే కింద కమెంట్ చేయండి, దాని ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నించుతాను. శ్రీమాత్రే నమః.